ఫ్రెండ్స్, షిరిడీలో ఉన్న Khandoba ఆలయం ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ Khandoba ఆలయంలో శివుని విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి శివాలయంలో మాత్రం శివలింగం ఉంటుంది, కానీ ఇక్కడ పరమేశ్వరుడు కొలువై ఉంటారు ఫ్రెండ్స్. ఈ పరమేశ్వరుడికి Khandoba ఆలయం అని పేరు పెట్టారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సాయిబాబాకి అనుబంధం ఉంది ఫ్రెండ్స్. అంటే సాయిబాబా గారు Shirdi వచ్చినప్పుడు, పెళ్లి బృందంతో Shirdi వచ్చినప్పుడు ఈ పక్కన ఉన్న రావిశెట్టి గారు నిలబడ్డారంట ఫ్రెండ్స్. అప్పుడు ఇందులో ఉన్న పూజారి గారు మహల్సీపతి గారు ఆవు బాబా అని పిలిచారంట ఫ్రెండ్స్. Khandoba ఆలయం విగ్రహం దర్శించుకోండి ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి కూడా ఉంది. పక్కన బాబా గారి విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్. ఈ దేవాలయం పూజారి గారు Mahalsapati గారికి సాయిబాబా గారికి అనుబంధం ఉంది ఫ్రెండ్స్. ఈయన ఈ గుడి దేవాలయం పూజారి గారు బాబా గారిని చాలా ఆప్యాయంగా లోపలికి పిలిచారు, గుడికి ఆవో బాబా అని పిలిచారండి ఫ్రెండ్స్. పక్కన Mahalsapati విగ్రహం కూడా పెట్టారు ఫ్రెండ్స్. Mahalsapati విగ్రహం, సాయిబాబా చరిత్ర గురించి ఫోటోలు పెట్టారు గదిలోని. ఆయన విగ్రహం ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. Mahalsapati విగ్రహాన్ని ఇక్కడ పూజిస్తున్నారు ఫ్రెండ్స్. ఈయన ఫ్రెండ్స్ Mahalsapati గారు. ఈయన పేరు Mahalsapati గారు ఫ్రెండ్స్. ఈయనే మొట్టమొదటిసారిగా బాబా ఆవో బాబా అని పిలిచిన మొట్టమొదటి వ్యక్తి ఈయనే Mahalsapati గారు. అందుకే Shirdi ఎప్పుడైనా ఎవరైనా Shirdi వస్తే కానీ కంపల్సరీ ఈ Khandoba ఆలయాన్ని దర్శించుకుని వెళ్తారు ఫ్రెండ్స్. కంపల్సరీ దర్శించుకుంటారు. Mahalsapati గారు. ఈ ఆలయము సాయిబాబా టెంపుల్ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. Shirdi ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి.
బయట ఫోటోలు పెట్టారు ఫ్రెండ్స్. ఆ బాబా గారిని పిలుస్తున్నట్టుగా, Mahalsapati గారు ఆవో బాబా అని పిలుస్తున్నట్టుగా ఫోటోలు పెట్టారు. ఈ రావి చెట్టు కాడే ఇంకా వచ్చి నిలబడితే బాబా గారు లోపల ఉన్న గుడి లోపల ఉన్న పూజారి Mahalsapati గారు ఆవో బాబా అని పిలిచారంట. బాబా గారు ఇక్కడ ఉందాం అనుకుంటే Mahalsapati గారు, బాబా గారు సాయిబాబా ముస్లిమ్స్ కదా, ముస్లిమ్స్ వలన గ్రామ ప్రజలు ఒప్పుకోలేదండి ఫ్రెండ్స్. అప్పుడు బాబా గారు ఇక్కడ నుండి ద్వారకామాయికి వెళ్ళి అక్కడ నివసించారండి ఫ్రెండ్స్ బాబా గారు. ఈ రావిశెట్టి గడే మొట్టమొదటిగా అడుగుపెట్టిన ప్రదేశం, బాబా గారు మొట్టమొదటిగా వచ్చిన ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. Mahalsapati పాత ఫోటో చూడండి ఫ్రెండ్స్, ఆయన ఇలాగే ఉంటారంట Mahalsapati. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.